శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, జూన్ నెలలో ఖగోళంలో చాలా మార్పులు వచ్చాయండి. దీని వల్ల చాలా మంది జీవితాల్లో మార్పు రాబోతుంది. ఎందుకంటే ఆరు నెలలుగా స్తంభించిన కుజుడు జూన్ లో మూవ్ అవబోతున్నారు. అలాగే నాలుగు నెలలుగా స్తంభించిన శుక్రుడు జూన్ లో మూవ్ అవబోతున్నారు. అండ్ ఇంకా సంవత్సరంన్నర నుండి ఒకే రాశిలో ఉన్న రాహుకేతువులు కూడా రాశి మారారు. అండ్ వన్ ఇయర్ నుండి ఒకే రాశిలో ఉన్న గురువు కూడా మారారు. సో ఆల్మోస్ట్ ఐదు గ్రహాలు రాశి మారాయండి జూన్ నెలలో. చాలా ఫ్రెష్ ఎనర్జీ, న్యూ ఎన్విరాన్మెంట్ తో, కొత్త కొత్త మార్పులతో కాలం మనకు ఎవరి కర్మానుసారే వారికి తీపి చేదు అనుభూతుల్ని ఇవ్వబోతుంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, మనమందరం ఇప్పుడు జూన్ నెలలో కాలసర్ప బంధనంలో ఉన్నాం. దీని వలన ప్రభుత్వాలకు, రాజులకు, దేశాలకు అంత మంచి పరిస్థితులు ఉండవు. జియో పొలిటికల్ టెన్షన్స్ ఉంటాయి. అండ్ వచ్చే అమావాస్య పౌర్ణమి రోజుల్లో పరిస్థితులు కొంచెం గమనించండి, మీలో ఇంట్రెస్ట్ ఉన్నవారు ఎవరైనా. అండ్ గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్య ఉన్నప్పుడు దైవ బలం తగ్గే అవకాశం ఉంది. అందుకే మనమందరం మన నిత్య పూజలో లేదా భగవంతుని స్మరణ చేసేటప్పుడు సర్వే జన సుఖినో భవంతు అని కూడా చెప్దామండి. దీని వలన సమస్త ప్రకృతి సంతోషించి మనకొచ్చే ఆపదల్ని, గండాల్ని తప్పించడంలో సహాయం చేస్తుంది. ఇది ఎవరూ కాదనలేని సత్యం. ఎందుకంటే ఒకళ్ళు మేలు మనం కోరుకుంటే ప్రకృతి తిరిగి మనకు అదే ఇస్తుందండి. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. అండ్ అలాగే కామెంట్ బాక్స్ లో సర్వే జన సుఖినో భవంతు అని కామెంట్ చేస్తూ పాజిటివ్ ఎనర్జీని, మీ బ్రాడ్ మైండ్ ని విశ్వానికి తెలియచేయండి. తిరిగి మీకు అదే రెండింతలై వస్తుంది. Who knows what's future stores for you. వృషభ రాశి వారు గత నాలుగు నెలలుగా మీరు ఏదైనా ఒక్క సిచ్యువేషన్ లో లాక్ అయి ఉంటే జూన్ నుండి మీరు ఫ్రీ అవబోతున్నారు. గత నాలుగు నెలల్లో మీరు ఏమైనా హెల్త్ ఇష్యూస్ కానీ, లైక్ హార్మోన్స్ కి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ రావడం, లేదా మీ ఫ్రెండ్స్ కి మీరు డబ్బులు ఇవ్వడం, లేదా టైం ఇవ్వాల్సి రావడం, ఇలాంటి పరిస్థితులు మీకు కొంచెం చికాకును కలిగిస్తే అట్లాంటివి జూన్ నుండి ఇంక ఉండవు అనమాట. అండ్ మీ ఎల్డర్ సిబ్లింగ్స్ వల్ల కూడా మీకు ఏమైనా ప్లస్ ఉంటది, అండ్ అలాగే కొంచెం మైనస్ కూడా ఉంది. సో ఏమైనా ఇరిటేటింగ్ థింగ్స్ ఉంటే అట్లాంటివి అయితే మాత్రం ఇక నుండి ఉండవు.
జూన్ లో వృషభ రాశి వారికి గోచార రీత్యా ఒక విచిత్ర పరిస్థితి రాబోతుంది. అదేంటంటే మీరు మీకు అంత విలువగా అనిపించకపోవడం, లేదా ఎవ్వరూ నన్ను అర్థం చేసుకోవడం లేదనే ఫ్రస్ట్రేషన్, లేదా టెంప్టేషన్స్ తో వేరే వారికి మీరు అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది ఈ జూన్ మంత్ లో. రీజన్స్ అనేవి మీ ఏజ్ ని బట్టి, మీరున్న పరిస్థితులను బట్టి మారతాయి అన్నమాట. We can say like a secret attraction or a secret relationship. కొంతమందికి ఇలా అయ్యే అవకాశం ఉంది, లేదా మీలో ఇంకొంతమందికి అసలు నాకు ఇవేమీ వద్దు, ఏకాంతంగా సమయం గడపడం, ఒంటరిగా ఉండడానికి ఇష్టపడడం, స్పిరిచువల్ గా గడపడానికి కూడా ఎక్కువ ఇష్టపడతారనమాట. అసలు లైఫ్ అంటే ఇంతేనా, జీవిత పరమార్థం ఏంటి తెలుసుకుందాం అనే థాట్స్ కూడా ఈ జూన్ నెలలో మీకు ఉన్నాయన్నమాట. సో మీరు ఈ కేటగిరీ కూడా చెందరు అంటే ఇంకా మీకు ఏమయ్యే పాసిబిలిటీ ఉందంటే మీరు ఏమైనా లాంగ్ జర్నీస్ చేసే అవకాశం ఉంది. ఫారిన్ లేదా అన్నోన్ లేదా ఆన్లైన్ కాంటాక్ట్స్ ని మీట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఇదంతా జస్ట్ షార్ట్ టర్మ్, ఈ ఒక్క నెల మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను మీకు పాసిబిలిటీస్ చెప్తున్నాను, ఏమేం మీకు లైఫ్ లో జరిగే అవకాశం ఉంది అని. ఎందుకంటే ఈ మంత్ లో మీకు జరిగే విషయాల మీద ఆధారపడి మీ నెక్స్ట్ మంత్ ఫ్యూచర్ డిపెండ్ అయి ఉంటది. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్ కాలం మీ ముందు ఇచ్చినప్పుడు మీరు కొంచెం విఘ్నతతో ఆలోచించండి. అలాగే మీకు ఈ మంత్ ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. మీ గురించి మీరు ఎక్కువ ఖర్చు పెట్టుకుంటారని చెప్పొచ్చు, లేదా లోన్ తీసుకోవడం, లేదా లోన్ క్లియర్ చేయడం ఏదైనా జరగచ్చు. లేదా నా అనుకునే వారితో కోల్డ్ వార్ ఉండడం, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ ఫెమినైన్ ఎనర్జీతో అన్నమాట. అండ్ ఫైనలీ మీ శత్రువులపై మీరే గెలుస్తారు. మీకు కొంతమంది ఎనిమీస్ ఉన్నా, లేదంటే మీకు హెల్త్ ఇష్యూస్ వచ్చినా సరే వాటిని మీరు ఓవర్కమ్ చేసేస్తారు. బట్ ఈ ప్రాసెస్ లో మీకు కొంచెం మనశ్శాంతి తగ్గుద్ది. మిమ్మల్ని మీరు కోల్పోవాల్సి రావడం జూన్ నెలలో ఉంది. అండ్ జూన్ పదహారు వరకు కూడా మీరు చాలా కాన్ఫిడెంట్ గా, డేర్ అండ్ డాషింగ్ గా మీకు అప్పచెప్పిన పనులు చేస్తారనమాట. మీరు మీ సొంత ఊరు లేదా మీ తల్లిని చూడడానికి మీ సంతానంతో అండ్ వైఫ్ తో కలిసి ప్రయాణం చేసే అవకాశం ఉంది. What ever ఫ్యామిలీతో జర్నీ చేసే అవకాశం ఉంది. ఇదంతా ఎప్పటి నుండి అంటే ఆల్రెడీ మే ఇరవై తర్వాత నుండి ఎనర్జీ యాక్టివేట్ అయిపోయిందండి. జూన్ ఫస్ట్ వీక్ వరకు కూడా ఇలాగే ఉంటది. ఖచ్చితంగా మీరు మీ సొంత ఊరికి కానీ మీ మదర్ని కలవడానికి కూడా జూన్ ఇరవై తర్వాత నుండి జూన్ ఫస్ట్ వీక్ వరకు ప్రయాణం చేసే అవకాశం ఉంది. అండ్ మీరు ఈ నెల నుండి ధన సంపాదన విషయంలో, సేవింగ్స్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు ఊహించని సంఘటనలు మీకు వచ్చే లాభాలలో కుటుంబం, ధనం విషయంలో ఎదుర్కొనే అవకాశం ఉంది. డబ్బులు వస్తాయండి, కానీ వాటిని నిలబెట్టుకోవడం కష్టమయ్యే ఛాన్స్ ఉంది.
ఇదంతా ఒక జూన్ నుండి మొదలయ్యి ఒక్క సంవత్సరం పాటు మీ ఆర్థిక పరమైన విషయాల్లో ఈ ఎనర్జీ ఉండబోతుంది కాబట్టి జాగ్రత్త తీసుకోండి. అండ్ ఈ నెలలో జూన్ పదహారో తర్వాత మీరు ఎక్కడున్నా సరే మీ మదర్ మీకు ఫుడ్ బాగా వండి పెట్టే అవకాశం ఉంది. ఎవరైతే ఇంటిని మిస్ అవుతున్నారో వారు జూన్ పదహారు నుండి జూలై పదహారు వరకు మదర్తో మంచి టైం స్పెండ్ చేసే అవకాశం ఉంది. అలాగే తల్లి నుండి ధనం వచ్చే అవకాశం కూడా ఉంది. జూన్ ఇరవై మూడు వరకు మీకు ధనాభివృద్ధి ఉంది, రావాల్సిన డబ్బులు వస్తాయి. కానీ మనశ్శాంతి విషయంలో జూన్ ఏడు నుండి కాస్త చికాకులు ఉన్నవి. బయట బానే ఉంటారు, కానీ ఇంటికి రాగానే ఎక్కడ లేని విసుగు చిరాకు చూపిస్తారు. అలాగే మీ తల్లి తరపు ఆస్తి విషయంలో, వెహికల్స్ లేదా భూ సంబంధిత విషయంలో డీల్ చేసేటప్పుడు జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి వచ్చే నలభై ఐదు రోజులు. ఎందుకంటే ధన నష్టం, అనుకోని రిపేర్స్, గొడవలు కనిపిస్తున్నాయి. సో ఒక ఫార్టీ ఫైవ్ డేస్ కేర్ఫుల్ గా ఉండండి. డబ్బులు రావడం పోవడం రెండూ ఉన్నవి. జూన్ నాలుగో వారం కూడా ధనం వచ్చే అనుకూలత అయితే ఉంది. అండ్ ఆరోగ్య విషయంలో జూన్ నెలలో కాస్త జాగ్రత్తగానే ఉండాలి. మరీ ఎక్కువ ఇబ్బంది పెట్టకపోయినా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నవి. Now coming to వృషభ రాశి స్టూడెంట్స్, మీరు వచ్చే సంవత్సరంన్నర చదువు విషయంలో కాస్త నిరాశ, ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం ఎక్స్ట్రా కేర్ తీసుకోండి. జూన్ ఏడు నుండి మీ కాస్త ఎక్స్ట్రా యావిగేషన్స్ ఎక్కువ అయ్యి స్టడీస్ లో కాన్సన్ట్రేషన్ తగ్గే అవకాశం ఉంది. ఎక్కువ స్పోర్ట్స్ ఆడండి వన్ మంత్, అప్పుడు మీకు స్టడీస్ పై ఫోకస్ పెరుగుతుంది. జూన్ ఏడు నుండి ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేసే వారికి జూన్ ఇరవై మూడు వరకు కొంచెం ఫేవరబుల్ అని చెప్పొచ్చు. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేసే వారికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నవి. Now coming to వృషభ రాశి హౌస్ వైఫ్స్, మీకు ఇంట్లో మీ లైఫ్ పార్ట్నర్ వలన కాస్త చికాకు కలిగే అవకాశం ఉంది. వారి ఇంటికి రాగానే ఆ ఫ్రస్ట్రేషన్ అంతా మీపై చూపే అవకాశం ఉంది. లేదా ఆఫీస్ పని మీద ఇంటికి దూరం వెళ్ళడం వల్ల మీకు ఈ వన్ మంత్ మిస్సింగ్ ఫీల్ రావచ్చు. మీ మనసు జూన్ ఏడు నుండి ఒక్క నలభై ఐదు రోజుల పాటు అలజడిగా ఉంటుంది. కోపం, అసహనం పెరిగే అవకాశం ఉంది. సో మీరు ఏదైనా స్వెట్ పట్టే గేమ్ ఆడడం లేదా డ్యాన్స్ చేయడం లాంటివి చేస్తే మీలో ఉన్న ఎనర్జీ బ్యాలెన్స్ అయ్యి ఇంట్లో ఆ ఫ్రస్ట్రేషన్ చూపించకుండా వాతావరణం పీస్ఫుల్ గా ఉండే అవకాశం ఉంది. సో ఈ థింగ్స్ చేయడానికి ట్రై చేయండి మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అండ్ now coming to వృషభ రాశి లవర్స్, జూన్ ఏడు నుండి జూన్ ఇరవై మూడు వరకు లవ్ లైఫ్ స్ట్రాంగ్ ఉన్నా సరే కాస్త మీ ఫ్రెండ్స్ లేదా ఎల్డర్స్ తో జాగ్రత్త.
అలానే కొంచెం మీ మధ్య డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం ఉంది. టైం సరిగ్గా ఇవ్వడం లేదని కొంచెం లవ్ లైఫ్ లో రిస్ట్రిక్టెడ్ గా ఫీల్ అవుతున్నట్లు ఏమైనా అనిపిస్తుందా మార్చ్ ఇరవై తొమ్మిది నుండి? But whatever one and half year నుండి మీరు మీ లవ్ లైఫ్ లో నిరాశ ఉంటే అలాంటివి ఇంక ఉండవన్నమాట. లక్ మీకు స్లోగా ఫేవర్ చేసే రోజులు రాబోతున్నాయి లవ్ లైఫ్ లో. Just wait and see. Now coming to వృషభ రాశి మ్యారీడ్ పీపుల్. పెళ్లి సంబంధాలు చూసేవారు మీకు జూన్ ఏడు తర్వాత వచ్చే నలభై ఐదు రోజులు పెళ్లి సంబంధాలు కుదిరినట్లే
కుదిరి లాస్ట్ మినిట్లో క్యాన్సిల్.
అవకాశం కనబడుతుంది. సో వచ్చే టూ మంత్స్ పెళ్లి సంబంధాల విషయంలో అంత పాజిటివ్ హోప్ పెట్టుకోవద్దు. బట్ ఎనీవే ఇప్పుడు మీ జన్మజాతకంలో వివాహ యోగం బలంగా ఉంటే గోచారంలో వచ్చే ఈ ఇబ్బంది పెట్టే గ్రహస్థితి బలం తగ్గి మీకు మంచి జరిగే అవకాశం ఉంది. So no worries. అలాగే ఆల్రెడీ పెళ్ళైన వారు మీరు గత ఆరు నెలలుగా మీ లైఫ్ పార్ట్నర్ కి సరిగ్గా టైం ఇవ్వలేక ప్రయాణాలు ఎక్కువయ్యి ఇబ్బంది పడుతుంటే అలాంటివి ఇప్పుడు జూన్ ఏడు తర్వాత తగ్గే అవకాశం ఉంది. కానీ మళ్ళా ఒక forty five days maybe June ending లో మళ్ళా మీరు ఇంటికి దూరంగా వెళ్ళే అవకాశం ఉంది. మీకు ఇష్టం లేకపోయినా సరే చెయ్యాల్సి రావచ్చు. మేబీ ప్రొఫెషనల్ లైఫ్ కోసం అయ్యుండొచ్చు. దానివల్ల మీ మధ్య కొంచెం ఇంట్లో నిరాశ ఉంటది అనమాట. అండ్ అలాగే ఎవరైతే సంతానం కోసం వెయిట్ చేస్తున్నారో వారు గుడ్ న్యూస్ వినే ఛాన్స్ ఉంది. జూన్ నెలలో మీకు జన్మజాతకంలో సంతాన యోగం బలంగా ఉండి ఆ దశ అంతర్దశ మంచిగా జరుగుతుంటే ఇప్పుడు అలాగే సంతానం కోసం డబ్బులు ఖర్చు పెట్టడం లేదా మీ పిల్లలు మీకు డబ్బులు ఇవ్వడం ఇలాంటివి కూడా జూన్ లో జరిగే అవకాశం ఉంది. What ever సంతానం విషయంలో మాత్రం గుడ్ గా ఉందన్నమాట వృషభ రాశి వారికి. అలాగే మీకు ఫాదర్ నుండి డబ్బులు రావడం ఇవి కూడా అవి మీరు మీ పిల్లలకి ఇవ్వడం ఇలాంటివి కూడా జరుగుతాయి అన్నమాట. Now coming to వృషభ రాశి జాబ్ హోల్డర్స్. ప్రొఫెషనల్ లైఫ్ లో మీకు ఫేవరబుల్ గానే ఉండబోతుంది. కానీ జాబ్ చేంజ్ ఉండే ఛాన్స్ ఉంది. ట్రాన్స్ఫర్స్ కోసం వెయిట్ చేస్తుంటే జూన్ జూలైలో ఆ ఛాన్సెస్ ఉంది. ప్లేస్ మారే అవకాశం ఉంది. ప్రొఫెషనల్ లైఫ్ లో ప్లేస్ చేంజ్ అవ్వడం వల్ల లేదా ఫారిన్ వెళ్ళడం లేదా ఉన్న చోట నుండి లాంగ్ జర్నీస్ చేయడం లాంటివి జరగచ్చు. ఇవన్నీ కమింగ్ వన్ ఇయర్ లో ఎప్పుడైనా జరగచ్చు. బట్ ఎనీవే జూన్ లో మీరు మీ లైఫ్ పార్ట్నర్ కి కాస్త డిసప్పాయింట్మెంట్ కలిగించేలా మీ ప్రొఫెషనల్ మూవ్స్ ఉండొచ్చు. జాబ్ కోసం ట్రై చేసేవారు మీరు కంఫర్ట్ జోన్ వదిలి మీరున్న ప్లేస్ నుండి దూర ప్రాంతాల్లో ట్రై చేస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంది. టైం మీకు ఫేవరబుల్ అని చెప్పొచ్చు coming years. So focus on career, మంచి హైట్స్ కి రీచ్ అవుతారు.
Now coming to business people, మీకు బిజినెస్ లో ఉన్న ఒడిదుడుకులు కొంచెం బెటర్ అవ్వచ్చు. కానీ జూన్ జూలై నెలలో కాస్త ఖర్చులు నష్టం ఎక్కువ కనబడుతుంది. సో మీరు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ జూన్ ఏడు నుండి బిజినెస్ విషయంలో కేర్ తీసుకోండి. అనవసరపు నిర్ణయాలు తీసుకోవద్దు. అలాగే electronics, vehicles, automobiles, lands, construction business చేసేవారు జూన్ ఎండింగ్ లో చాలా కేర్ఫుల్ గా ఉండాలి. అప్పుడు మీకు కొంచెం నష్టం వచ్చే అవకాశం ఉంది. So be careful. ఏకాదశ శని మీకు పూర్తిగా లాభాలు జూన్ ఏడు నుండి జూలై ఇరవై ఒకటి వరకు ఇచ్చే పొజిషన్ లో లేరు. ఇన్ కేస్ లాభాలు వచ్చినా అవి అనుకోకుండా వేస్ట్ గా ఖర్చు అయ్యే ఛాన్స్ ఉంది. So plan according to that. మీకు మానసికంగా చేసే ప్రయత్నాల్లో ఒక రకమైన భయం వృషభ రాశి వారందరికీ ఉండే అవకాశం ఉంది వచ్చే రెండు సంవత్సరాలు. కాబట్టి ఎక్కువ మెంటల్ గా స్ట్రాంగ్ గా ఉండడానికి ప్రయత్నించండి. జూన్ లో మీకు ఇచ్చే అఫర్మేషన్ ఏంటంటే, నేను ప్రశాంతంగా ఉన్నాను, మంచి ఆలోచనలు చేస్తున్నాను. ఈ అఫర్మేషన్ ని పదే పదే రాస్తూ ఉండండి, ఇది మీకు చాలా హెల్ప్ చేస్తుంది. ఈ అఫర్మేషన్ మీ మైండ్ కి చాలా పాజిటివ్ స్ట్రెంగ్త్ ఇస్తుంది. సో ఇది మీరు డైలీ రాస్తూ ఉండండి. మీరు ముందుగా భవిష్యత్తును తెలుసుకోవడం వల్ల కంగారు పడకుండా, భయపడకుండా మీ మనోధైర్యాన్ని పెంచుకుని మీకు ఎదురయ్యే పరిస్థితులను మీకు అనుకూలంగా మలుచుకోండి. తెలివైన వారు జ్యోతిష్యాన్ని భవిష్యత్తును అందంగా నిర్మించుకోవడానికి ఉపయోగిస్తారు, అంతే తప్ప నిరాశపడరు, భయపడరు. అండ్ ఇలాంటి జెన్యూన్ గైడెన్స్ మీకు కావాలంటే మన Aham Sakshi ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.